హలో అండి, నమస్తే. మా ఛానల్లో ఆడియో నవల్స్ అప్లోడ్ చేస్తున్నా కదా, అయితే వాటితో పాటు భారతం కూడా చదువుదామని అనుకున్నాను. నాకు భారతం అంటే చాలా ఇష్టం. అది నేను చదువుకుంటూ మీకు కూడా వినిపిద్దామని చిన్న చిన్న వీడియోస్ చేసి పెడదామని చేస్తున్నాను. తప్పకుండా వినండి. ఒకవేళ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you. ఆది పర్వం అండి. జనమేజయ మహారాజు సర్పయాగం సాగించే సమయంలో విచ్చేసిన ఆగమపుంజ పదార్థతత్వ నిస్సంశయకారుడు వ్యాస మహర్షి తన శిష్యుడైన వైశంపాయన మునిశ్రేష్ఠునికి భారత ప్రవచన కార్యం అప్పగించి వెళ్ళాడు. ఆ మునిశ్రేష్ఠుడు గురుప్రోక్తమైన జయ ప్రబంధ నామక భారతేతిహాసాన్ని వినిపించటానికి ఉద్యోగించిన వాడయ్యాడు. జనమేజయ మహారాజా, మంగళప్రదం, సర్వలోక విషయభరం, పాపహరం, పరమ పవిత్రము అయిన ఇతిహాసాన్ని ఆరంభిస్తున్నాను. శ్రద్ధాసక్తులతో ఆలకించండి అని వైశంపాయనుడు సావధాన చిత్తుడై సభాసదులను తిలకిస్తూ వినిపించిన గాథ ఇది. విద్యాశ్రీయుతులైన శౌనకాది మహామునులు నైమిశారణ్యంలో సత్రయాగం ఆరంభించిన సమయంలో లోక కళ్యాణ కాంక్షారతుడైన సూత మహర్షి అక్కడకు విజయం చేసి వారి పూజలంది సమాసీన సదస్య జన వాంఛానుసారం జగద్దిత దృష్టితో మహర్షి వేదవ్యాసుల వారు అనుగ్రహించిన భారత కథను వినిపించటానికి ఉద్యుక్తుడై గంభీరగళంతో ప్రసన్న వదనుడై, మహామునులారా, జనమేజయ మహారాజు సర్పయాగం ఆరంభించాడు అని పలికిన నిఖిల పురాణ వ్యాఖ్యాన వైఖరి సమేతుడైన సూత మహర్షిని తిలకించి వారు, మహర్షి, ఆ ప్రభువు సర్పయాగ దీక్షాపరుడు కావలసిన కారణం ఏం వచ్చింది అన్నారు. మహామునులారా, జనమేజయ మహారాజు తండ్రి పరీక్షిత్తు. ఈయన పాండవ పౌత్రుడు, పాండవ మధ్యముడు, అర్జునునకు సుభద్ర వల్ల కలిగిన వాడు అభిమన్యుడు. ఉత్తరాగర్భాన అభిమన్యు అభిమన్యునందనుడుగా ఆవిర్భవించినవాడు పరీక్షిత్తు. ఆయన కొడుకు జనమేజయుడు. ఇది వీరి వంశవృక్షం. ఈ మహారాజు సర్వధర్మ మర్మాలు ఎరిగినవాడు. ఎరిగినవాడే కాదు, ధర్మ మార్గ ప్రవర్తనుడు. తన ఏలుబడిలోని ప్రజలందరూ ధర్మ మార్గాన నడిచే విధంగా పాలి పాలించేవాడు. నిరంతరం తన ప్రజల శ్రేయస్సుని దృష్టిలో ఉంచుకుని అందుకు తగిన రీతిని రాజ్యాంగం నిర్వహించేవాడు. అందువల్ల ప్రజానీకం అందరూ ఆయనను ప్రేమతో గౌరవించేవారు. ధర్మరాజు వలె ఆయన అజాత శత్రువు. తన దేశంలోని దీనుల, వికలాంగుల రక్షణ పోషణ భారం స్వయంగా చూసుకునేవాడు. ఈ కారణాల వల్ల ప్ర ప్రజలందరూ సత్యవ్రత పరాయణులు, ధర్మ దీక్షితులు అయి ఉండేవారు. ఆయన రాజనీతిని, అర్థశాస్త్రాన్ని కరతా కరతలామలకం చేసుకుని డెబ్భై సంవత్సరాలు పాలించాడు. ఆ రోజుల్లో ఒకనాడైన వేటకు వెళ్ళాడు. ఎన్నో క్రూర మృగాలను వేటాడి వేటాడి అలసి సమీపంలో ఉన్న శమీక మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. ఆయన విడిచిన బాణం దెబ్బతిన్న ఘాతుక మృగం పరుగు పరుగునటు రావటంతో దాన్ని వెంటాడుతూ వచ్చి తపోదీక్షలో ఉన్న శమీక మహర్షిని సమీపించి, మహాముని, ఈ వైపు వచ్చిన మృగం ఎటుపోయింది అని అడిగాడు. మౌనవ్రతంలో ఉన్న ఆయన సమాధానం ఇవ్వలేదు. అలసి ఉన్నాడు పరీక్షిత్తు. దానికి తోడు వార్ధక్యం, ఆ పైన ఆకలి, ఇవన్నీ కలిసి మహాముని సమాధానం ఇవ్వకపోవటంతో క్రోధం పెరిగింది. కోపంతో ఆశ్రమానికి అల్లంత ఎడంలో ఉన్న మృత సర్పాన్ని తన బాణం కొసతో తెచ్చి ఆయన మెడలో వేసి వెళ్ళిపోయాడు. శమీక మహాముని ప్రశాంత వదనంతో తపస్సు సాగించుకుంటున్నాడు. శమీక మహాముని కుమారుడు శృంగి ఆ రోజునే విద్యాభ్యాసం పూర్తి చేసి గురువుల వద్ద సెలవు తీసుకుని తండ్రి దగ్గరకు వస్తున్నాడు. వచ్చే దారిలో శృంగి బాల్య స్నేహితుడు కృశుడు కనిపించి జరిగిన విషయం వివరించగా శృంగికి విపరీతమైన కోపం వచ్చింది. ప్రథమ కోపం మంచిది కాదనుకుని నిగ్రహించుకున్నాడు. కాని వాని స్నేహితుడు రెచ్చగొట్టగా అరుణారుణ నయనాలతో తపోదీక్షలో ఉన్న నా పితృపాదునిపై సర్పాన్ని విడిచిన పాపి పరీక్షిత్తు నేటికి ఏడవ రోజున తక్షక విషం వల్ల మరణిస్తాడు అని శపించాడు. తండ్రి దగ్గరకు చేరాడు. ఆయన తపోదీక్షలోనే ఉన్నాడు. భుజం మీద మృతసర్పం ఉంది. తండ్రిని చూచిన శృంగికి దుఃఖం మిన్నంటింది. ఆయన పాదాల మీద వాలి పరీక్షితుని తాను శపించిన విషయం చెప్పగా విని శమీకుడు, నాయనా, కోపం మనకు తగనిది. ఆ మహారాజు ధర్మపాలన వల్ల మనం ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నాం. అటువంటి సత్పురుషుని శపించి నాకు మనస్తాపం కలిగించావు. ధర్మ మార్గాన నడిచే మహారాజుకి హాని కలగకూడదని తెలియదా? ఆయన వేటలో అలసి ఉన్నాడు. దానికి తోడు ఆకలి దాహ బాధ కూడా ఉంటుంది. అటువంటి దశలో నేను మౌనవ్రతంలో ఉన్నట్టు తెలుసుకుని స్థిమితం ఆయనకు ఉండదు. ఇప్పుడు నీ శాపం కారణంగా దేశం అరాచకంగా అవుతుంది. చోరులు నిర్భయంగా తిరుగుతూ సామాన్య సంసారులను హింసిస్తారు. ప్రజల్లో ధర్మదీక్ష ఉండదు. చక్రవర్తి ధర్మదండాన్ని వహించినప్పుడే ప్రజలు పాపకర్మలకు దూరంగా ఉంటారు. అటువంటి మహారాజును శపించి చాలా అకార్యం చేశావు. నీ వంటి యోగశక్తి కలవాని వాక్కుకి తిరుగులేదు. అందువల్ల శాపవార్త పరీక్షిత్ మహారాజుకు తెలియజేసి ప్రతీకారం చేసుకోగలడేమో చూసుకోమనాలి.
అని తన శిష్యుని పంపి మహారాజుకి వార్త అందజేశాడు. జరిగిన పొరపాటుకి చింతించి పరీక్షిత్ మహారాజు ఎత్తైన స్తంభం నిర్మించి దానిమీద మేడ కట్టించి అక్కడ నుండే రాజకార్య నిర్వహణకు ఉపక్రమించాడు. ఆరు రోజులు గడిచాయి. ఏడవ రోజు ప్రవేశించింది. వివిధ మంత్రశాస్త్రాలు తెలిసిన కాశ్యపుడనే విప్రుడు పరీక్షిత్తుకు రానున్న ప్రమాదాన్ని తప్పించటానికి హస్తినాపురం వస్తున్నాడు. దారిలో కాశ్యపునికి ఎదురుపడ్డ తక్షకుడు ఆయన మంత్రశక్తి గ్రహించి, ఓ బ్రహ్మవేత్త, నీ విద్య అమోఘమైనదే, కాని ఈ మహారాజు శాపగ్రస్తుడు. దానికి తోడు ఆయుర్దాయం కూడా చెల్లిపోయింది. ఇటువంటి దశలో నీ శక్తి పనిచేయకపోతే నీ కీర్తి ధ్వంసమవుతుంది. అందుచేత నువ్వు కోరే సిరి సంపదలు నేనే ఇస్తాను. తిరిగి మీ ఇంటికి వెళ్ళు అన్నాడు. కాశ్యపుడు అంగీకరించి తిరుగుముఖం పట్టాడు. అనంతరం తక్షకుడు తన నాగవంశీయులను నలుగురిని కామరూపాలతో పరీక్షిత్తు దగ్గరకు పంపాడు. వారు దర్భలు ఫలాలు తీసుకువెళ్లి మహారాజుకు సమర్పించారు. అందులో ఒక ఫలాన్ని ఆయన ఆరగించబోతుండగా దాని నుండి రాగి రంగు కీటకం బయటికి వచ్చింది. అది చూసి పరీక్షిత్తు తన శాపఫలం అనుభవించబోతున్నట్టు గ్రహించి ఆ కీటకాన్ని తన కంఠం దగ్గర ఉంచగా క్షణంలో అది తక్షక సర్పమై ఆయన కంఠాన్ని చుట్టుకుని కాటువేసింది. అంతే, పరీక్షిత్తు భస్మమయ్యాడు. ఆయనకు పరలోక క్రియలు నిర్వహించారు. జనమేజయునికి పట్టాభిషేకం జరిపించి కాశీరాజపుత్రి పౌష్యమును తెచ్చి వివాహం జరిపించారు కులగురువులు. ఆయన ధర్మ మార్గాన రాజ్యపాలన సాగిస్తూ పరస్త్రీలను మాతృమూర్తులుగా దర్శిస్తూ సహధర్మచారిణితో దాంపత్య సుఖం అనుభవిస్తున్నాడు. పరీక్షిత్తు సర్పదష్టుడు కావటానికి ముందే నాగమాత అయిన కుద్రువ తన మాటను విన వినని కారణంగా సర్పజాతి అంతా జనమేజయుడు సాగించే సర్పయాగంలో నాశనమవుతారని శపించింది. అది మొదలుగా నాగ ప్రముఖులైన వాసుకి ప్రభృతులు జాతి నాశనం కాని మార్గం కోసం అన్వేషిస్తున్నారు. ఆ రోజుల్లో జరత్కారుడనే ముని సర్వసంగ పరిత్యాగి అయి బ్రహ్మచర్య దీక్షతో పరబ్రహ్మపదం కోసం జీవితం సాగిస్తున్నాడని, వంశాంకురం లేకపోతే తమకు మోక్షప్రాప్తి లేదని పితృదేవతలు అర్థించగా ఆయన వివాహ సన్నద్ధుడయ్యాడని, ఆయనకు కలిగే కుమారుడు బ్రహ్మవేత్తయ్యై సర్పయాగాన్ని నిరోధించగలడని వారు విన్నారు. జరత్కారుడు తన భార్యకు ఉండవలసిన లక్షణాలు, నియమాలు కొన్ని ఉంచాడు. ఆ కన్య పేరు తన పేరులాగే ఉండాలి. ఆమె తన మనసుకి వ్యతిరేకంగా ఏ పని చేయకూడదు, ఏ మాట ఆడకూడదు. అలా జరిగిన క్షణంలో ఆమెను విడిచి పెడతాడు.
ఇదంతా విన్న వాసుకి తన చెల్లెలు జరత్కారువును వెంటబెట్టుకుని ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన పెట్టిన నియమాలన్నీ అంగీకరించాడు. వారుభయులకు శాస్త్రోక్తంగా కళ్యాణం జరిగింది. జరత్కారుడు తన భార్య జరత్కారువుతో తపోభూమికి వచ్చి ఆశ్రమంలో సంసారయాత్ర సాగిస్తున్నాడు. ఆమె అనుక్షణం భర్త మనసు గ్రహించి శ్వాసకాని నియమంతో సాగుతుంది. అంత నిష్టగా జరత్కారువు భర్తను సేవించే రోజుల్లో ఒకనాడామె ఋతుస్నానానంతరం భర్తృసేవలో ఆయన అనుగ్రహంతో గర్భవతి అయింది. తేజోమయము, తపశ్శక్తి సంపన్నము, ప్రజ్వలితాగ్ని సదృశము అయిన జరత్కారుని అనుగ్రహం వల్ల ఆమె గర్భం శుక్లపక్ష చంద్రుని వలె ప్రబుద్ధమవుతుంది. అవుతున్న కాలంలో ఒకనాడు జరత్కారుడు అరణ్యంలో తిరిగి తిరిగి వచ్చి అలసటతో ఆమె తొడ మీద తల ఉంచి విశ్రాంతి తీసుకుంటున్నాడు. అలసట వల్ల ఆయనకు నిద్ర పట్టింది. నిద్ర సాగుతుంది. సూర్యుడు పడమటి దిక్కుకు చేరాడు. సంధ్యా సమయం అయింది. అటు సూర్యుడు అస్తమిస్తున్నాడు, ఇటు భర్త నిద్రిస్తున్నాడు. సంధ్యా విద్యుక్త కర్మ నిర్వహణ కాలం అతిక్రమిస్తుంది. ఆయన లేవటం లేదు. లేపి నిద్రాభంగం కలిగిస్తే ఆందోళనలో పడింది జరత్కారువు. నిద్ర లేపితే ఆయనకు ఆగ్రహం రావ ఆగ్రహం రావచ్చు. లేకపోతే ధర్మకర్మకు లోపం వస్తుంది. ఏం చెయ్యాలి? ఆయనకు కోపం వస్తే తనను విడిచేస్తారు. కానీ ధర్మలోపం జరిగితే అంతే. భర్తను నిద్రలేపింది. సంధ్యోపాసన సమయం అయింది అని సూచించింది. జరత్కారుడు కనులు విప్పాడు. భార్య ముఖంలోకి చూశాడు. నియమభంగమైంది. ఆయన కన్నులు ఎర్రబడ్డాయి. బొమ్మముడి బిగిసింది. ఓ తరుణి, నా శక్తి సామర్థ్యాలు తెలియక దుస్సాహసం చేసి నియమభంగానికి ఒడిగట్టావు. మన శక్తి సామర్థ్యాలు గుర్తించలేని వారి దగ్గర తగిన గౌరవం లభించని చోట పురుషుడన్నవాడు ఒక్క క్షణం ఉండడు. సామాన్యుడికి అంత అభిమానం ఉంటే ఇంకా మా వంటి వారి విషయం చెప్పాలా? పైగా మన వివాహ వేళ చెప్పాను, నా మనసుకి వ్యతిరేకంగా నడిచిన క్షణంలో నిన్ను విడిచిపెడతానని గుర్తుందా? నే వెళుతున్నాను అని లేచి అడుగు వేస్తున్నాడు. మహర్షి, క్షమించండి. ఈ క్షణంలో మీ ధర్మదీక్షకు ఆటంకం రాకూడదని నిద్రలేపేనే కాని మరో ఊహ లేదు నాకు అని దీనంగా ప్రార్థించింది. ఓసి అమాయకురాలా, నా మాటకు తిరుగులేదు. ఇంతకు ఇప్పుడు నీకు జరగబోయే అన్యాయం కూడా లేదు. ఈ విషయం అలనాడే మీ అన్నయ్యకు చెప్పాను. ఆయనకు ఇది వివరించు. ఇప్పుడు నువ్వు గర్భవతివి. ధర్మ నిరతుడైన బాలుడు నీ గర్భంలో ప్రవృద్ధమవుతున్నాడు. వాడు వేద వేదాంగ విదుడై మీ వంశరక్షకుడవుతాడు అని అరణ్యంలోకి సాగిపోయాడు.
జరత్కారువు విచారవదనంతో వాసుకి దగ్గరికి చేరి జరిగిన విషయం అంతా వివరించింది. ఆమెను దగ్గరగా తీసుకుని తలనిమిరి, చెల్లి, ఇప్పుడు ఆయన సంకల్పం మరలించలేం. నువ్వు మన వంశరక్షణ చెయ్యాలి. నీ వేదన నాకు తెలుసు. అయినా ఈ వంశరక్షణ భారం అనే మహత్కార్యం నీ వల్ల సాగాలి కనుక సంతోషంతో ఉండు అని ఆమెను కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. నెలలు నిండాయి. ఒకానొక సుముహూర్తంలో ఆమె కుమారుని ప్రసవించింది. ఉభయ వంశదీపకుడైన ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానమవుతున్నాడు. అతనికి ఆస్తికుడని పేరు పెట్టారు. విద్యాభ్యాస యోగ్యమైన వయసు వచ్చింది. చ్యవన మహర్షి ఆశ్రమానికి విద్యార్థిగా పంపారు. ఆయన శిక్షణలో బ్రహ్మచర్య దీక్షతో వేద వేదాంగాలు అభ్యసించి ఆయన ఆశీస్సులు పొంది తల్లి దగ్గరకు వచ్చాడు ఆస్తికుడు. అప్పుడు వాసుకి, నాయన, జనమేజయ మహారాజు సర్పయాగం ఆరంభించాడని వినే ఉంటావు. యాగశాల నిర్మాణ సమయంలో అక్కడకు వచ్చిన వాస్తుశిల్ప శాస్త్రజ్ఞుడైన సూతుడు దానిని చూచి, ఈ నిర్మాణ ముహూర్త లోపం వల్ల ఈ యాగం నిర్విఘ్నంగా పరిసమాప్తం కాబోదు. ఒకానొక వేదవేత్త దీనిని మధ్యలోనే ఆపుతాడు అన్నాడు. అది విని జనమేజయుడు అపరిచితులెవర్నీ యజ్ఞకుండ సమీపానికి రానివ్వరాదని ఆజ్ఞాపించాడు. యజ్ఞం ప్రారంభమైంది. చ్యవన వంశీయుడవైన చండభార్గవుల పర్యవేక్షణలో వేదవేత్తలైన మహామహులు తీవ్ర దీక్షతో యజ్ఞకార్యం నిర్వహిస్తున్నారు. అశ్వాకార సర్పాలు, మత్తేభగ వృత్తి కృతికల మహానాగాలు, ఏనుగు తొండాల వలె ఉండే భుజంగాలు ఒక్కటొక్కటే వెళ్ళి ఆ అగ్నికుండంలో పడుతున్నాయి. ఈ వార్త వింటూనే తక్షకుడు దేవేంద్రుని శరణు వేడాడు. ఆయన అభయం ఇచ్చాడు. నాయనా, నువ్వు త్వరగా బయలుదేరి వెళ్ళి జనమేజయ మహారాజు చేత ఈ సర్పయాగం ఆపించకపోతే మన వంశం సర్వనాశనం అవుతుంది అన్నాడు. చిరునవ్వుతో ఆస్తికుడు తల్లికి నమస్కరించి ఆవిడ ఆశీర్వాదాలు పొంది మేనమామ వద్ద సెలవు తీసుకుని జనమేజయుని నగరానికి శీఘ్రగతిని సాగుతున్నాడు. తన బిడ్డ అంత వాడైనందుకు జరత్కారువు హృదయం ఎంతో సంతోషించింది. సర్పజాతి భీతి నెమ్మది నెమ్మదిగా తగ్గుతున్నది. తరువాయి భాగం మరో వీడియోలో. నవలలు కూడా అప్లోడ్ చేస్తానండి, తప్పకుండా వినండి. Thank you.